నేను సిపిఎం గురించి సిపిఎం యొక్క ప్రత్యేకత గురించి మీకు చెప్పదలుచుకున్నాను మన దేశంలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో కూడా చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి మీరు వాటిని అన్నింటినీ చూస్తూనే ఉన్నారు ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో ఉంది గతంలో కూడా పరిపాలించింది దాన్ని చూసాం ఇప్పుడు కేంద్రంలో బీజేపీ పరిపాలనలో ఉంది ఇక్కడ కూడా బీజేపీ గురించి బీజేపీ విధానాల గురించి మనకు తెలుసు ఇక బీఆర్ఎస్ టీఆర్ఎస్ మనం చూసాం పక్కన మన ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళు చాలా పార్టీలు ఉన్నాయి కానీ ఈ దేశంలో ఏ రాష్ట్రం పోయినా మనకి సిపిఎం కనపడుద్ది కొన్ని పార్టీలు అక్కడక్కడ ఉంటాయి మరి ఆ పార్టీలకి సిపిఎం పార్టీకి ఏం తేడా లేదని చెప్పేసి ఆ పార్టీ లాంటి పార్టీ సిపిఎం పార్టీ అయితే మన పార్టీ అక్కర్లా ఈ దేశానికి మనం రద్దు చేసుకోవచ్చు కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ బీఆర్ఎస్ కానీ ఈ పార్టీలన్నీ ఒక ఎత్తు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఒక ఎత్తు ఈ పార్టీలని పెట్టుబడిదారుల పార్టీలు భూస్వాముల పార్టీలు దొంగల పార్టీలు దోపిడీదారుల పార్టీలు ఆ పార్టీలని మన కార్మికుల పార్టీలు కర్షకుల పార్టీలు కూలీల పార్టీలు మహిళల పార్టీ పేదల పార్టీ దళితుల పార్టీ మనది మనం ఎట్టి పరిస్థితుల్లోని ప్రజల యొక్క ప్రయోజనాలు రాజీ పడము వారు కోసర యొక్క ప్రయోజనాల కోసం వారు కృషి చేస్తారు దీని గురించి మీకు ఎక్కువ చెప్పక్కర్లేదు మీ చుట్టుపక్కల చూస్తున్నారు చాలా మంది ఫ్యాక్టరీ కార్మికులు ఉన్నారు మీకు ఎంత జీతం వస్తుందో మీ యజమానికి ఎంత లాభం వస్తుందో లెక్కేసుకోండి యజమానికొచ్చే లాభం ఎక్కడి నుంచి వస్తుందో మీకు తెలుసు కార్మికులు శ్రమ నుంచి వస్తుందో రైతాంగంకి ఎక్కడి నుంచి వస్తుంది ఆదాయం వారు శ్రమ చేసి పంట పండిస్తే వస్తుంది కానీ ఆ పంట పండించిన దానివల్ల విట్టుబాటు ధర రాకుండా లాభం ఎవరికి వెళ్తుంది పెద్ద పెద్ద వ్యాపారులకి టోకు వ్యాపారస్తులకి ఇంకా పెద్ద పెద్ద వాళ్ళకి వెళుతుంది ఈరోజు వ్యా వ్యవసాయంలో రైతులు పంట పండిస్తే ఆ పంటను కొని ఎక్కువ లాభం చేసుకోవడానికి చిన్న చిన్న వ్యాపారస్తులు కాదు ప్రపంచ స్థాయిలో ఉండే పెద్ద వ్యాపారస్తులు అంబానీలు అదానీలు ఈరోజు మార్కెట్లోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు వారికి అదాని అదానికి అంబానీకి మీరందరూ చూ చూశారు రిలయన్స్ ఫ్రెష్ హెరిటేజ్ ఫ్రెష్ రకరకాల ఫ్రెష్ల పేరుతోటి పెద్ద పెద్ద మాల్స్ వస్తున్నాయి వ్యవసాయ సరుకులు కొనేదానికి వారికి వస్తుంది వారికి అనుకూలంగా ఈరోజు మోడీ చట్టాలు తీసుకురాబోతున్నాడు ఆల్రెడీ చట్టం ఒకటి తీసుకొచ్చి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు మన రైతు సంఘాలు కూలి సంఘాలు వాటిని వ్యతిరేకిస్తున్నాయి అందుకే ఈరోజు ఆ పార్టీలని సంపన్నుల అని చెప్పేది నేను ఒక్క విషయం చెప్తాను మోడీ గారి అధికారానికి రాకపోయే ముందు అంబానీ గారి ఆస్తి నలభై లక్ష కోట్ల రూపాయలు ఇప్పుడు ఆయన ఆస్తి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ సొమ్ము నువ్వు నేను కష్టపడితే శ్రమ చేస్తే ఆ శ్రమను దోచుకొని సంపాదించారు శ్రమను దోచుకోవడానికి పుష్కలంగా అవకాశం ఇచ్చాడు మోడీ గారు అందుకని వాడికి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు వచ్చింది అదానికి నలభై వేల నాలుగు వేల కోట్ల రూపాయలు అతను ఆస్తి ఇప్పుడు ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు వచ్చింది ఎక్కడి నుంచి వచ్చింది మన ప్రజల యొక్క శ్రమ నుంచి దోచుకొని రక్తాన్ని కండల్ని పీల్చి పిప్పి చేసి ఈరోజు సంపాదించారు మీరు ఈ మధ్య పేపర్లో చూస్తుంటారు అమెరికాలో అధ్యక్షుడిగా ట్రంప్ గెలిచాడు ట్రంప్ గెలిస్తే ట్రంప్ అధ్యక్షుడిగా గెలిచినప్పుడు ఒక డిన్నర్ పార్టీ పెట్టాడు ఆ డిన్నర్ పార్టీకి ఎవరిని పిలిచారు మన దేశం నుంచి అంబానీ గారిని పిలిచారు కోటేశ్వర్లందర్ని పిలిచారు ప్రపంచంలో ఉండే కోటేశ్వర్లందరిని పిలిచారు మన దేశం నుంచి అంబానీని పిలిచాడు మన దేశంలో మనం ఎవరూ ప్రజలం కాదు అంబానీ గారు ప్రజలు ట్రంప్కి ఆయనే మోడీకి ఆయనే ఇక్కడ రేవంత్ రెడ్డికి కూడా ఆయనే ఎందుకంటే ఆదాని నుంచి వంద కోట్ల రూపాయలు తీసుకున్నారు అందరు నోట్లో వస్తున్నారని చెప్పేసి మళ్ళీ వంద కోట్ల రూపాయలు మధ్య ఇచ్చేసేడానికి ఎగతాడి చేస్తారని చెప్పేసి అందుకనే రోజు మనం అందరం ఈ బడుగు ప్రజల యొక్క కార్మికుల కర్షకుల యొక్క బ్రతుకులు బాగుపడాలంటే ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎర్ర జెండా తప్ప ఇంకో మార్గం లేదు దాన్ని పెంచి పోషించి అభివృద్ధి చేసుకుంటేనే అదే మార్గం లేకపోతే మన జీవితాలను సర్వనాశనం చేస్తారు ధనవంతుల యొక్క పాలకులు అందుకని ఈరోజు ప్రపంచంలో సోవియట్ యూనియన్ కొప్పుకొలిపోయిన తర్వాత సోషలిజం ఎక్కడ ఉంది కమ్యూనిస్టులు ఎక్కడ ఉన్నారు వాళ్ళ పని అయిపోయిందిలే అని చెప్పేసి అనుకున్నారు కానీ మళ్ళీ కమ్యూనిస్టులు అవసరం ఎంత ఈరోజు గమనించి మళ్ళీ ప్రజలు కమ్యూనిస్ట్ పార్టీని అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు ప్రజలు ఎక్కడన్నా ఏమైనా అనుమానం ఉందేమో కానీ పెట్టుబడిదారులకు మాత్రం అనుమానం లేదు కమ్యూనిస్టుల మీద వీళ్ళు ఉంటే మనకు ప్రమాదం వీళ్ళు ఒక్క ఎర్ర చొక్క వేసుకున్న వాళ్ళు కూడా ఉండకూడదు ఈ సమాజంలో అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు అందుకనే మనం సమ్మె చేసినా అణిచివేస్తారు మనం ధర్నా చేసిన ధర్నా చేయని ఒక నాయకుడు వస్తుంటే ఒక ముఖ్యమంత్రి వస్తుంటే మన మన నాయకులను తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టేస్తున్నారు ఎందుకని మనం అంటే అంత భయం ఏమో మన కత్తులు కట్టాలు తీసుకుని పొడిసి నరికి ఏమైనా చేస్తాం ఏమీ లేదు వాళ్ళ జేబులో డబ్బులు మీ అబ్బ సొమ్మా ఇది కార్మికుల యొక్క కష్టం సొమ్ము కాబట్టి పంచండించి పడుగుతాం కాబట్టి వాళ్ళకి భయం అందుకని వాళ్ళు మనల్ని సహించలేదు వాళ్ళకి భయపడే వాళ్ళని కాదు అందుకని మన జీవితాంతాన్ని ప్రాణాలని ఆస్తుల్ని వీటన్నిటిని త్యాగం చేసి మన పూర్వీకులు కమ్యూనిస్ట్ పార్టీ ఎరజెండాని బతికించారు పెంచారు దానికోసం త్యాగాలు చేశారు ప్రజల కోసం చేశారు ఇంతకుమంది వేరే గారు చెప్పారు వేరే తెలంగాణ సాయుధ పోరాటంలో ఏం జరిగింది మనం అందరం మేడే జరుపుకుంటాం మేడే కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు షికాగో నగరంలో ఎవరి కోసం ప్రాణాలు ఇచ్చారు మన కోసం ప్రాణాలు ఇచ్చారు ఎనిమిది గంటల పని జనాలు కావాలని చెప్పేసి మేడేకి ఏడు మంది అక్కడ ప్రాణాలు ఇచ్చారు హైకేట్ దగ్గర ఈ తెలంగాణ రాష్ట్రంలో దున్నేవాడికే భూమి కావాలి రైతుకు భూమి కావాలి వెట్టి చాకరీ బావాలి వృత్తిదారులందరికీ అని చెప్పేసి పోరాటం చేసి నాలుగు వేల మంది ప్రాణాలు ఇచ్చారు ఆ రోజు అమరు వీళ్ళు ఎవరి కోసం ఇచ్చారు మన కోసం ఇచ్చారు వారు ఆ ప్రాణాలు ఇచ్చారు కాబట్టి మనం ఈ అయినా బతుకుతున్నాం లేకపోతే ఈ మాత్రం బతుకులు కూడా మనకి ఉండేవి కాదు అందుకని ప్రజల కోసం మనం కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా ఆనాటి నుంచి ఈనాటిని కృషి చేస్తుంది రేపు కూడా కృషి చేస్తుంది ఈ దేశంలో ప్రజలకు ఈరోజు ఏం కావాలనుకుంటున్నాం మనం కమ్యూనిస్ట్ పార్టీ ఇంతకు ముందే చెప్పారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పంతొమ్మిది యాభై జనవరి ఇరవై ఆరున ఈ దేశంలో అమల్లోకి వచ్చింది దాంట్లో నాలుగో ముఖ్యమైన విషయాలు చెప్పారు ఈ దేశంలో ప్రజలకు మేలు జరగాలంటే ప్రజాస్వామ్యం కావాలని చెప్పారు ఇప్పుడు మన ప్రజాస్వామ్యాన్ని మోడీ గారు కూనీ చేసేస్తున్నారు మొక్క మొక్కలు చేసేస్తున్నారు నిన్నెవరో భార్యను కూనీ చేశాడట కూనీ చేసి ఉడకబెట్టి ఎక్కడో చేసేట మన దేశంలో ప్రజాస్వామ్యాన్ని మోడీ గారు అలా చేస్తున్నారు కూని చేసి ఉడకబెట్టి ఎక్కడో కలిపేస్తా ఉన్నాడు అటువంటి పరిస్థితి ఈరోజు మోడీ గారు చేస్తూ ఉండదు ఆ ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించుకోకపోతే కార్మికులకు సమ్మె చేసే హక్కు ఉండదు కార్మికుడికి యూనియన్ పెట్టే హక్కు ఉండదు కార్యం కార్మికులు మా జీతం పెంచడం చార్టర్ ఆఫ్ డిమాండ్ చేసే హక్కు ఉండదు మీరు అందరూ యూనియన్లు పెట్టుకుని ఉద్యమాలు చేసి ఈరోజు ఆందోళన చేసి కొన్ని హక్కులు సాధించుకుంటున్నారు కొద్దిగా ఉన్నారు అటువంటి హక్కులు ఉండవు ఈ ప్రజాస్వామ్యం ఈరోజు రైతులు గిట్టుబాటు ధర కావాలంటున్నారు మాకు మద్దతు తరగతి చట్టం కావాలంటున్నారు ఢిల్లీలో ఉద్యమం చేస్తున్నారు పంజాబ్ లో ఉద్యమం చేస్తున్నారు ఇక్కడ అందరం ఉద్యమం చేస్తున్నాం రేపు ఈ ఉద్యమాలు చేసేదానికి కూడా ఈ ప్రజాస్వామ్యం లేకపోతే మనకు హక్కు ఉండదు ఇప్పుడు నేను ఇక్కడ వేదిక మీద నిలబడి మాట్లాడుతున్నాను విమర్శ చేస్తున్నాను హక్కు ఉండదు సుందరయ్య గారు ఈ బ్రిటిష్ వాళ్ళు వలస బాధం పోవాలని చెప్పేసి ఒక సభలో మాట్లాడితే మరుసటి రోజు బ్రిటిష్ వాళ్ళు జైల్లో పెట్టేసి తీసుకెళ్ళి ఆయనకి ఇంకా మైనర్ కూడా తెరదు ఈ బ్రిటిష్ వాళ్ళు కళ్ళు ప్రోత్సహించి కళ్ళు మీద పన్ను వసూలు చేసి ఆ రకంగా డబ్బులు సంపాదిస్తున్నారు ఈ కళ్ళు ఉండకూడదని చెప్పి తాటి చెట్టు ఎక్కి గొలలు కొట్టేశాడు సుందరయ్య గారు తాటి చెట్టు దగ్గానే బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్లి జైల్లో పెట్టేశారు ఈరోజు మోడీ గారి పరిస్థితి ఉంది మోడీని విమర్శిస్తే జైలుకు తీసుకెళ్తున్నారు ఇప్పుడు అమిత్ షా గారిని విమర్శిస్తే దేశద్రోహం ద్రోహం జైల్లో పెట్టేస్తున్నారు మాకు పౌర హక్కులు కావాలంటే మోడీ గారిని చంపడానికి ప్రయత్నం చేశారని చెప్పి జైల్లో పెట్టారు కొంత ఆ రకంగా విమర్శ చేసేవాడిని ఎదురు తిరిగేవాడిని ప్రశ్నించేవాడిని ఈరోజు సహించే పరిస్థితి లేదు ప్రజాస్వామ్యం అందుకనే మనం కార్మిక వర్గం ముఖ్యంగా కష్టజీవులకి ప్రజాస్వామ్యం ఎక్కువ కావాలి పెట్టుబడిదారులకి అక్కర్లా వాడు కాళ్ళు పట్టుకుంటారు భయపెడితే లొంగిపోతారు కానీ కష్టజీవులకి ప్రజాస్వామ్యం ఉంటేనే హక్కులు పోరాటాలు ఉంటాయని చెప్పి మనం గమనంలో పెట్టుకోవాలి అలాగే మనకి లౌకికవాదం రాజ్యాంగంలో ఇంకోటి చెప్పారు లౌకికవాదం ఈ దేశంలో ముస్లింలైనా క్రైస్తవులైనా హిందువులైనా జైన్లైనా బుద్ధిస్టులైనా ఎవరు అయినా సమానంగా అందరం పౌరులు మతం ఉంచుకోండి పూజలు చేసుకోండి పురస్కారాలు చేసుకోండి చర్చికి వెళ్ళండి మసీద్కి వెళ్ళండి ఇబ్బంది ఏం లేదు కానీ మేము హిందువులు గొప్పవాళ్ళం ముస్లింలు గొప్పవాళ్ళమే క్రైస్తవులు గొప్పవాళ్ళం ఒకరికొకరు పడద అవసరం ఇచ్చి కొట్టుకుంటామని చెప్పేసేదానికి అవకాశం లేదు అది మన దేశానికి పనికిరాదు ముప్పై నూట ముప్పై తొమ్మిది కోట్ల మనవి ఇంతకుముందు వీళ్ళందరి నుంచి వరుసగా అన్ని మతాలు వాళ్ళు ఉన్నారు అందరూ చేతులు గట్టి పైకి మేమందరం ఒకటే అని చెప్పి చెప్పారు అది మన కార్మికులకి అవసరం కానీ పెట్టుబడిదారులకు అది అవసరం లేదు వాళ్ళు డిన్నర్ దగ్గర అందరు కలిసి కూర్చొని డిన్నర్ చేస్తారు కానీ మన దగ్గరకు వచ్చేసరికి మీరు ముస్లింలు క్రైస్తవులు హిందువులు అని చెప్పి చీల తీసేదానికి ప్రయత్నం చేస్తారు మనం ఐక్యంగా ఉంటే వాళ్ళకి లాభం చెప్పద్ది మనం ఐక్యంగా ఉంటే సమ్మె చేస్తాం మనం ఐక్యంగా ఉంటే డిమాండ్స్ పెడతాం గిట్టుబడిదారు కావాలంటే అందుకు మనం చీల కొట్టాలి చీలగొట్టడానికే మతం కులం ప్రాంతం ఇట్లాంటివి రచపడతా ఉన్నారు అందుకనే లౌకికవాదం అనేది కార్మిక వర్గానికి కష్టజీవులకి ఈరోజు దేశానికి అవసరం రాజ్యాంగంలో మరో సామాజిక న్యాయం గురించి చెప్పారు మహిళల హక్కులు కావాలి ఈరోజు ఈ సమాజంలో మహిళలు చిన్నచోటు చూస్తున్నారు దళితులు దళితుల్ని అవమానం చేస్తున్నారు వివక్ష చూపిస్తున్నారు మైనార్టీలకి హక్కులు లేకుండా ఈరోజు వాళ్ళని చాలా అన్యాయంగా చూస్తూ ఉన్నారు గిరిజనులెక్కల్లో అడవుల్లో ఉన్నారని చెప్పేసి వాళ్ళ సంపద నాటిని కొండల్ని కోనల్ని నీటిని నీటిని కొల్లగొట్టేసి వాళ్ళందరినీ దేశం మీద పడి కూలి చేసుకుని బతుకమ్మని నెట్టేస్తా ఉన్నారు మరి ఇటువంటి అన్యాయం వక్రమం ఉండకూడదు అందరూ సమానంగా ఉండాలి సామాజిక న్యాయం కావాలని చెప్పేసి రాజ్యాంగం చెప్పింది మనం చెప్పడం కాదు అది మనకు కాపాడుకోవాలి దానికి భంగం చేస్తున్నారు ఈరోజు మోడీ దానికి భంగం చేస్తున్నారు ఇక్కడ కాంగ్రెస్ దానికి భంగం చేస్తున్నారు మిగతా కూడా అలాగే ఈ రోజు రాష్ట్రాలకు కూడా హక్కులు కావాలి మీరు నిన్న వాడి పేపర్లు చూస్తే కట్టర్ అని ఉన్నాడు కట్టర్ అని చెప్పేసి కేంద్ర మంత్రి ఆయన ఇక్కడికి వచ్చాడు వచ్చి యాభై ఐదు వేల కోట్ల రూపాయలు మాకు ఇవ్వండి అని రేవంత్ రెడ్డి అడిగాడు మీకు ఎప్పటికే లక్షకు పైగా మీ కోట్లు ఇచ్చేసావు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు ఆయన ఇచ్చేవాడు ఈయన పుచ్చుకునేవాడు ఈరోజు కేంద్రం ఢిల్లీ దగ్గర ఖజానాలో ఉన్న సొమ్ము ఎవరిది నువ్వు పన్ను కడితే అక్కడికి వెళ్ళింది ఇంకొకరి పన్ను కడితే అక్కడికి వెళ్ళింది వ్యాపారి పన్ను కడితేనే అక్కడికి వెళ్ళింది డబ్బంతా ఇక్కడి నుంచి వెళ్ళుద్ది డబ్బంతా జేబులు వేసుకుని అదేదో సొంత సొమ్మైనట్టు ఆ డబ్బు సొమ్మైనట్టు మీకు అందరికీ పనిదారం చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాడు అందుకని రాష్ట్రాలకి మనం కేంద్రానికి పన్ను ఎంత అయితే వచ్చిందో ఆ పన్నులో యాభై రూపాయలు రాష్ట్రాలకు వాటా కావాలని చెప్పేసి మనం అడుగుతున్నాం రేవంత్ రెడ్డి ఎందుకు అడగడం మా వాటా ఇవ్వు అని చెప్పేసి డిమాండ్ చేయాలి కదా ఎందుకని దోషడు పెట్టి దండం పెట్టి అడుక్కుంటాడు మనకు అడుక్కోవాల్సిన అవసరం లేదు దీన్నే మనం ఫెడరలిజం అంటున్నాం రాష్ట్రాలకు హక్కులు కావాలంటున్నాం లేకపోతే రాష్ట్రంలో ఎట్లా అభివృద్ధి అవుద్ది రాష్ట్రంలో చదువు ఎట్లా అభివృద్ధి ఆరోగ్యం ఎట్లా అభివృద్ధి అవుద్ది ఈ పథకాలు ఎట్లా అమలు జరుపుతారు అందుకని రాజ్యాంగం చెప్తుంది ఫెడరలిజం అవసరం అని చెప్పేసి దానికి కూడా ప్రమాదం ఉంది వీటన్నిటిని సాధించుకోవడానికి రేపు ఇరవై ఆరో తేదీ మనం జెండా ఎగరేస్తున్నాం ఆ జెండా ఎగరేసినప్పుడు ఎందుకు ఎగరేస్తాం ఆ జెండా మనం కొన్ని ఇచ్చింది వాటిని కాపాడుకోవాలని చెప్పేసి ఉద్దేశం అయితే ఇవే సరిపోవు ఈ దేశంలో కార్మికులకి కనీస వేతనం కాదు న్యాయమైన వేతనం కావాలని చెప్పి సిపిఎం అడుగుతుంది ఈ దేశంలో ఏ పార్టీ అయిన కార్మికుడికి న్యాయమైన వేతనం కావాలని చెప్పేసి అడిగిందా బిజెపి అడిగిందా కాంగ్రెస్ అడిగిందా బిఆర్ఎస్ అడిగిందా ఎవరు అడిగారు ఎవరు అడగడలా కమ్యూనిస్టులు మార్క్సిస్టులు అడుగుతున్నారు కనీస వేతనం ఈరోజు న్యాయమైన వేతనం ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ని అడగమనండి ఒకడు అడుగుంటే రేవంత్ రెడ్డి అమలు జరుపుకుండి ఇప్పుడే అధ్యక్షుల వారు వేరే చెప్పారు పదిహేను ఏళ్ల క్రితం ఇవ్వాల్సిన జీతం ఇప్పుడు జీవో ఇచ్చాడు ఈ రోజు గత ఇరవై సంవత్సరాల నుంచి కార్మికుల వేతనం పెరగడంలా ధరలు పెరిగిపోతున్నాయి కిందకే చెప్పాను పెట్టుబడిదారులు యజమానుల యొక్క లాభాలు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నాయి వాళ్ళు మేడల మీద మేడలు గట్టి చేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు జగన్ పాత ముఖ్యమంత్రి జగన్ ఎన్ని ఇల్లు కట్టించాడండి అక్కడ రిషికొండలో ఎంత ఎంత నాలుగు వేల కోట్ల నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇల్లు అట నాలుగు వందల కోట్ల రూపాయలు ఇల్లు మీకు అంబానీ గారు ఇల్లు కట్టుకున్నాడు అంబానీ గారు బొంబాయిలో ఇల్లు కట్టుకున్నారు ఎనభై అంతస్తులు ఇల్లు ఎన్ని కోట్లు ఐదు వేల కోట్లు మన కొడుకు పెళ్లి చేశాడు ఎంత డబ్బు నాలుగు వేల కోట్లు మీరు ఎప్పుడన్నా పెళ్లి చేశారా నాలుగు లక్షలు ఖర్చు పెట్టారా ఐదు లక్షలు ఖర్చు పెట్టారా ఖర్చు పెట్టి ఉంటారు అప్పులు చేసి ఆ తర్వాత దివాళ తీసేస్తుంటారు అట్లాంటి పరిస్థితి వాళ్ళకి ఆ సొమ్మంతా వచ్చింది మనకు న్యాయమైన వేతనం ఇవ్వడానికి వాళ్ళకి మనసు ఒప్పదు వాళ్ళ చేతులు రావు దోపిడీ చేసుకుని కోట్లు కోట్లు గడిచేసి ఈ రకంగా జల్సాలు చేయడానికి విదేశాల్లోనూ రకరకాల పద్ధతులు సొంత విమానాలు సొంత యాక్ట్లు యాక్ట్లు అంటే ఆటలు కాదు పెద్ద ఓడ సముద్రంలో ఓడ ఆ ఓడలో పోయి సముద్రంలో వాళ్ళు విశ్రాంతి తీసుకుంటారు మనగా నేల మీద విశ్రాంతి తీసుకోవడానికి మనకు కుదరడం వాళ్ళు ఎక్కడెక్కడో అట్లాంటిక్ సముద్రానికి అక్కడికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుంటారు ఇక్కడ ఫ్యాక్టరీ గురించి పట్టించుకోరు ఫ్యాక్టరీ నుంచి పైపులో నీళ్లు వచ్చినట్టు వస్తుంటాయి మన శ్రమ డబ్బులు వాళ్ళకి చేపలకు పోతా ఉంటాయి వాళ్ళకేం బాధ అటువంటి పద్ధతిలో ఉంది కానీ ఒక కనీస వేతనం న్యాయమైన వేతనం ఇవ్వడానికి పడుతున్నాడు అందుకని సిపిఎం అడుగుతున్న న్యాయమైన వేతనం హక్కుగా కావాలి సొమ్మ కాదు మాకు హక్కు కావాలి నువ్వు ఇవ్వకపోతే మేము కోర్టు వెళ్ళి సాధించుకునేదానికి మాకు హక్కు కావాలని చెప్పడుతున్నావు రాజ్యాంగంలో చేర్చాలని చెప్పడుగుతున్నాడు అలా కష్టపడి పనిచేస్తున్నారు వ్యవసాయంలో కూలీలు పనిచేస్తున్నారు మీరందరూ పనిచేస్తున్నారు అరవై సంవత్సరాల తర్వాత మనం బతికేమిటి రిటైర్ అయిపోతే మనకు పెన్షన్ అవసరం లేదా నీకు పని నీవేమో కోట్లు కోట్లు గడించేసి నువ్వు వంద సంవత్సరాలు బతకాలి రెండు వందల సంవత్సరాలు బతకాలి ఏ గోళీ వేసుకోవాలి ఏ మంది వేసుకోవాలని చెప్పేసి నువ్వు ఆలోచిస్తున్నావు కోటీశ్వరులకి వాళ్ళు ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడికైనా పోతారు ఎక్కువ కాలం బతకడానికి అన్ని రకాల గోళీలు వేస్తారు మన యాభై సంవత్సరాల తర్వాత మనం బతకేదానికి మార్గం లేదు అందుకని ఖచ్చితంగా చట్ట ప్రకారం రాజ్యాంగంలో చేర్చి మరి అరవై ఏళ్ళు దాటిన తర్వాత ప్రతి కార్మికుడికి ప్రతి రైతుకి ప్రతి కూలీకి పింఛన్ ఖచ్చితంగా ఇవ్వాలి ఈ దేశంలో ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు మీలో కూడా కార్మికులు అద్దెళ్లలో ఉండేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈ దేశంలో ఇల్లు కూడా హక్కుగా కావాలి ఇల్లు అనేది హక్కు నాకు ఇల్లు ఇవ్వకపోతే నాకు రెంట్ కట్టి నాకు ఇల్లు అంతే తప్ప ఇల్లు లేని అనేది ఈ దేశంలో ఉండకూడదు అని చెప్పేసి సిపిఎం చెప్తుంది అంత ఇంటి హక్కు కావాలి రాజ్యాంగంలో అని చెప్తుంది ఏ పార్టీ అయినా చెప్తుంది ఏమో అడగమనండి లేదు అంతేకాదు విద్యా హక్కు కావాలని చెప్పంటుంది ఈ రోజు మీ పిల్లల్ని కాన్వెంట్ లో పంపుతున్నారు ఎంత ఫీజులు సూచిస్తున్నారండి మీరు సంపాదించే జీతంలో సగం వైద్యానికి విద్యకి పోతుంది ఈరోజు ప్రభుత్వమే అన్ని కాలేజీలు అన్ని పాఠశాలలు అన్ని నడిపి ఉచితంగా మనందరికి విద్య నేర్పితే దానికి బడ్జెట్ ఆరు శాతం ఏడు శాతం కేటాయిస్తే సరిపోద్ది కానీ ఈరోజు ప్రభుత్వ పాఠశాలను నాశనం చేసి దివాళా దించేసి ప్రైవేట్ కంప్ ప్రైవేట్ స్కూళ్ళకి వాళ్ళకి మనం డబ్బు కట్టిపోవాల్సిన పరిస్థితి సృష్టిస్తుంది అందుకని విద్య ఒకటో తరగతి నుంచి యూనివర్సిటీ దాకా ఉచితంగా ఉండాలి ప్రభుత్వం డబ్బుతో పెట్టాలి అది హక్కుగా ఉండాలని చెప్పేసి మనం చెప్తున్నాం అలాగే ఆరోగ్యం చిన్న చితికి ఆరోగ్యం వచ్చి మనం ప్రైవేట్ వాటికి పోతున్నాం డబ్బులంతా అక్కడ ఖర్చు అయిపోతున్నాయి ఇవ్వడం లెక్క ప్రకారం అయితే మనం సంపాదించే సంపాదనలో ముప్పై శాతం ఆరోగ్యానికి పోతా ఉంది ముసలాడు తర్వాత ఆరోగ్యానికి ఖర్చు పెట్టే పరిస్థితి కూడా లేదు చచ్చిపోవడం మార్గం ఇది అందుకని మనకి వైద్యం కూడా హక్కుగా ఉండాలి మనం ఆసుపత్రికి బయట వైద్యం చేయాలి నీకు డబ్బులు ముందు అడగకూడదు ముందు వైద్యం చేయాలి ముందు వైద్యం చేసిన తర్వాత డబ్బులు ఉంటే డబ్బులు డబ్బులు ఉన్న దగ్గర డబ్బులు తీసుకో డబ్బులు అయిన ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి ఆ రకమైన పద్ధతిలో వైద్యం అనేది కూడా మనకు హక్కుగా ఉండాలి ఆ రకంగా ఉంటేనే మనం కష్ట ఈ దేశం కోసం సేవ చేస్తున్నాం త్యాగం చేస్తున్నాం ఈ దేశానికి సంపద సృష్టిస్తున్నాం ఈ రోజు మేడలు వచ్చినాయి ఏంటి మిద్య వచ్చినాయి రోడ్లు వచ్చినాయింటే విమానాలు వచ్చినాయి అంటే ఇవన్నీ ఎవ ఎవరి వలన వచ్చినాయి ఈ శ్రామికుల వాళ్ళం కాదా మరి అటువంటిప్పుడు వారికి ఈ హక్కులు అని చెప్పేసి అడుగుతున్నారు అందుకనే ఈ హక్కుల కోసం పోరాడేది సిపిఎం మేము సవాల్ చేస్తున్నాం ఈ రోజు కాంగ్రెస్ బీజేపీ లేకపోతే తెలుగుదేశం లేకపోతే బీఆర్ఎస్ వీళ్ళు ఎవడైనా జనసేన వీళ్ళు ఎవరైనా వైఎస్ఆర్పి ఎవడైనా ఈ హక్కుల కోసం మేము ఉన్నామని చెప్పేసి చెప్పే దమ్ము కానీ ధైర్యం కానీ వాళ్ళకుందా అని చెప్పేసి నేను అడుగుతున్నారు ఆ సిపిఎం చెప్పింది అందుకని వాళ్ళకి మనకి ప్రత్యేకత ఉన్నది అందుకని నిన్న ఈ హక్కుల్ని మనం కలిపి సోషలిజం అంటున్నాం ఈ సోషలిజం కోసం కమ్యూనిస్టుగా సిపిఎం గా పోతున్నాం ఈ ప్రత్యామ్నాయ విధానాల కోసం మనం పోటాడుతున్నాం అందుకని ఈ ప్రత్యామ్నాయ విధానాల కోసం మనం ముందుకు పోయేదానికి మన పార్టీ బలపడాలి కార్మిక సంఘాలు బలపడాలి రైతు సంఘాలు కూలి సంఘాలు బలపడాలి ఆ రకంగా మనం ముందుకి పోతాం అటువంటి పద్ధతిలో పార్టీని ఉద్యమాన్ని బలపరచుకునే దానికి ఈ సభలు జరుగుతున్నాయి ఈ సభల్లో చర్చలు జరుగుతాయి తీర్మానాలు చేస్తారు వాటన్నిటిని మనం అమలు జరపడానికి సిద్ధంగా ఉండాలి ఆ రకంగా మనం ఎర్ర జెండా ఉద్యమాన్ని మనం ఈ ప్రాంతంలో మళ్ళీ పునరుత్తేజనం చేసి బలమైన ఉద్యమంగా ముందుకు తీసుకోవడానికి మీరందరూ సిద్ధంగా ఉండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ చివరిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్సిస్టు జమిలి జపం రాష్ట్రాలకు అనే పుస్తకం వేసింది ఎందుకంటే ఒక దేశం ఒక ఎన్నిక అని చెప్పేసి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక జపం మొదలెట్టింది ఒక దేశం ఒక ఎన్నిక అంటే ఈ దేశానికి ఒక ఎన్నిక అంట బీజేపీ వాళ్ళు ఈ మధ్యకాలంలో ఒక దేశం ఒక ఎన్నిక ఒక దేశం ఒక పన్ను ఒక దేశం ఒక లైసెన్స్ ఒక దేశం ఒక యూనిఫాము ఒక దేశం ఒక భోజనం మనందరం ఒకే రకమైన భోజనం చేయాలట్ట రకరకాల భోజనాలు కుదరదు ఈ రకంగా చెప్పలేదు ఇప్పుడు ఒకే ఒక దేశం ఒక ఎన్నిక ఒక దేశం ఒక ఎన్నిక వస్తే మొదటి పోయేది ఎవరో తెలుసా బీఆర్ఎస్ వాళ్ళు పోతారు ఆ తర్వాత తెలుగుదేశం పోతుంది ఆ తర్వాత వైఎస్ఆర్పీ పోద్ది ఆ తర్వాత కాంగ్రెస్ పోద్ది మిగిలేదు ఎవరు బీజేపీ వాడు బీజేపీ వాళ్ళు కూడా విభుతం లేదు మోడీ గారు మిగులుతారు మోడీ గారు పోతే ఇంకో మోడీ లాంటి వాడు వస్తాడు ఇది వస్తే అటువంటి స్థితిని తెచ్చుకున్నామా మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామా అని చెప్పేసి మన యొక్క ఆలోచన ప్రజాస్వామ్యం కాపాడాలంటే దీని గురించి కూడా వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందని పుస్తకం చెప్పింది ఈ పుస్తకం కొని మీరు చదివితే చాలా విషయాలు తెలుస్తాయి ఆ రకంగా మనం ఈ ఉద్యమాన్ని వామపక్ష ఉద్యమాన్ని మన హక్కును సాధించుకునే దానికి సిపిఎం ని బలపరచుకొని ముందుకు పోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు నమస్కారం